Sir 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 ma'am sir okay.
అని ఆ దాశరథి గారు నినదించారు. ఆ నినాదంలో తెలంగాణలో పుట్టినటువంటి పుత్రులందరూ కూడా వైప్లవ్య సంచలనంతో, విప్లవ సంచలనంతో ఈ తెలంగాణను సాధించుకున్నాం. అలా సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రం, అలా సాధించుకున్నటువంటి తెలంగాణ ప్రాంతం, మరి దానికి అసువులు బాసినటువంటి అమరవీర అధికారులు అందరూ కూడా, అలాగే కలెక్టర్ మేడం గారు, వల్లూరి క్రాంతి ఐఏఎస్ గారు, శ్రీమతి వల్లూరి క్రాంతి అర్పించినటువంటి వారు, వారందరి స్ఫూర్తితో మన గౌరవ మంత్రివర్యులు
मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष माये, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ.
మీదుగా వారికి చిన్న బహుమతులు మంత్రి గారు అందజేస్తున్నారు. తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవ సందర్భంగా మంత్రి గారి కరకమలముల మీదుగా జాతీయ పతాక ఆవిష్కరణ.
తై తక్కడదగదగదం తక్కడదగదగదం తా తా తక్కడదగదగదం తై తై తక్కడదగదగదం తం తం కిట్ట.
రుణమాఫీతో తెలంగాణ రైతులకు అండగా నిలిచింది. తదనంతరం మరి కాలభైరవి.
జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలన వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వతంత్ర సమర యోధులందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. నిజాం పాలిత ప్రాంతమైన హైదరాబాద్ సంస్థానం భారత యూనియన్లో చేరి నేటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఏడవ సంవత్సరంకి అడుగు పెడుతున్న సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. నేడు ఈ స్వేచ్ఛ స్వాతంత్రం మన సొంత కా సొంతం కావడానికి ఎంతో మంది ఈ గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు. ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ రాష్ట్ర సాధనకు మరియు అభివృద్ధికి నాంది పలికింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ వారి పాలన అంతమై భారతదేశం అంతటా స్వాతంత్ర సమరాలు జరుపుకున్నారు. కానీ దేశం నడిబొడ్డున ఉన్న హైదరాబాద్ సంస్థాన ప్రజలకు ఆ అదృష్టం లేకుండా పోయింది. అప్పటి వరకు బ్రిటిష్ వారికి సామంతుడిగా ఉన్న హైదరాబాద్ నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తాను కూడా స్వతంత్రుని అయిని అయినానని ప్రకటించుకున్నాడు. కానీ సంస్థానంలో ఉన్న ప్రజలు తాము భారతదేశంలో కలవాలని కోరుకున్నారు. భారతదేశ నడిబొడ్డున హైదరాబాద్ సంస్థానంపై చర్యలు తీసుకోక తప్పదని నాటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ నిర్ణయించుకున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున భారత సైన్యం ఆపరేషన్ పోలో పేరిట హైదరాబాద్ సంస్థానాన్ని ముట్టడించింది. ఆ తర్వాత సెప్టెంబర్ పదిహేడున నిజాం నవాబు లొంగుబాటు ప్రకటన చేశారు. ఈ విధంగా హైదరాబాద్ వాసులకు స్వాతంత్రం లభించింది. నిరంకుశ పాలన నుండి విముక్తులై స్వపరిపాలనలోకి వచ్చినందున సెప్టెంబర్ పదిహేనున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా పాటిస్తున్నాం.
తెలంగాణ ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాలన్నీ ఆత్మగౌరవ నినాదంతో ఆనాడు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదలైన సుదీర్ఘకాలం కొనసాగిన ఎంతో మంది అమరవీరుల ప్రాణ త్యాగాల అనంతరం రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ప్రత్యేక రాష్ట్ర కలను సాకారం చేసుకుంది. తెలంగాణ ఏ విధంగానైతే ఉండాలని ప్రజలు కలగన్నారో నేడు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా రాష్ట్రం పురోగమిస్తుందని చెప్పడానికి గర్వపడుతున్నాను. సంపదను పెంచాలి, పేదలకు పంచాలనే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం ప్రజల అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తూ పేద బలహీన వర్గ ప్రజలకు జీవన భద్రతను కల్పిస్తున్నది. వ్యవసాయ రంగానికి ప్రభుత్వం తీసుకున్న ఉద్దీపన చర్యల ఫలితంగా వ్యవసాయం విస్తరించడమే కాకుండా.